నమస్కారం, JP News కి స్వాగతం. venkatagiri పట్టణంలోని పద్మశాలీయుల కళ్యాణ మండపం నందు సేవాభావాలు కలిగి పద్మశాలీయుల కళ్యాణ మండపం నిర్మాణం మరియు అభివృద్ధిలోనూ కృషి చేసి మాట ధన రూపేణా సహాయం చేసి పద్మశాలీయుల అతిరథుల దంపతులు అయిన కాసుల ఎల్లయ్య, బండారు చిన్న నర్సయ్య, సింగరేణి నర్సయ్య, బోడిచెర్ల సుబ్బయ్య, కందగడ్డల సంజీవరాయుడు దంపతులకు పద్మశాలీయుల కళ్యాణ మండపం కమిటీ ఆధ్వర్యంలో ఘన సన్మానం జరిపి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద, ప్రధాన కార్యదర్శి దొంతు బాలకృష్ణయ్య, మధుసూదన్ రావు, దొంతు గోపి, ప్రభాకర్, శివకుమార్, ఎం రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మరియు అధ్యక్షులైన సంజీవరాయుడు మాట్లాడుతూ ఈ అతిపెద్ద పద్మశాలీయుల కళ్యాణ మండపం నిర్మించడంలో వీరు ముఖ్య పాత్ర పోషించారని, ఈ కమిటీ ద్వారా ప్రజల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని అన్నారు.
సార్ దగ్గర రండి సార్. అలాగే మేడం చూడాలి. నాకు చూడండి సార్, ఒక్క నిమిషం సార్, మేడం దగ్గర రండి.
సంఘం తరఫున శ్రీ పద్మశాలి కళ్యాణ మండపం యొక్క నిర్మాణమునకు అన్ని విధములా సహకరించినటువంటి పద్మశాలి ప్రముఖులకు, పెద్దలకు సన్మానం చేయడం జరిగింది. వీరు అందరూ కూడా మా యొక్క కళ్యాణ మండపం నిర్మాణంలో అనేక విధాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా మా కళ్యాణ మండపం తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాము. సామూహిక వివాహాలు పద్మశాలి యువతి యువకులు చేయడం అయితేనేమి, పేదలకు అనేక విధాలుగా సహాయ కార్యక్రమాలు అందించడంలో అయితేనేమి, తర్వాత పేద విద్యార్థులకు కూడా ఎన్నో విధాలుగా మా యొక్క కళ్యాణ మండపం తరఫున సహాయం చేయాలని, అదేవిధంగా ఇంకా ఏమైనటువంటి మంచి పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క కళ్యాణ మండపం తరఫున చేయాలని చెప్పి మేమందరం భావిస్తున్నాము. భవిష్యత్తులో దీనివల్ల అందరికీ మేలు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.